కొడవలూరు మండలంలోని నార్త్ రాజుపాలెం గ్రామ పరిధిలోని వినాయక కాలనీలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన 4 గిరిజన కుటుంబాలను నియోజకవర్గ ఎమ్మెల్యే పరామర్శించి వారికి ఆర్థిక సహాయం, వస్తు సహాయం అందజేశారు. అగ్ని ప్రమాద ఘటన స్థలానికి స్వయంగా చేరుకున్న ఎమ్మెల్యే పరిస్థితిని సమీక్షించారు. అనంతరం బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు, బట్టలు మరియు ఒక్కో కుటుంబానికి 25,000 చొప్పున నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డి, ఎంపీడీఓ సుబ్బారావు, సిఐ సురేంద్రబాబు, మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, జిల్లా ఉపాధ్యక్షుడు కరకటి మల్లికార్జున, ఎంపీటీసీ సభ్యులు గరికపాటి రాజేంద్ర కుమార్, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీహరి రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి తదితర స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే చేసిన ఈ సహాయంతో బాధిత కుటుంబాల్లో కొంత భరోసా నెలకొంది. బాధితులు ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎస్టీ కాలనీలో
అన్న, ఫోన్ వస్తుంది.
4 ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఒక్క సామాను మిగలలేదు. కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. బాధిత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి నిత్యావసర సరుకులు తలా 25,000 డబ్బులు ఇవ్వడం జరిగింది. విపిఆర్ ఫౌండేషన్ తరఫున
ఫోన్.
ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కలెక్టర్ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఇల్లు కూడా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయడానికి రేపు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ ఇల్లులు ఉంటే వాళ్ళకి అవి అలాట్ చేయడమో, లేకపోతే తిరిగి ఇల్లు కట్టుకోవడానికి ఇది యాక్చువల్గా ఇది ఒక ప్రైవేటు లేఅవుట్లో వాళ్ళు ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ 12 ఇళ్ళు ఉన్నాయి మొత్తం. వీళ్ళకి ఎక్కడో దగ్గర నివాస స్థలం ఏర్పరిచేందుకు కలెక్టర్ గారితో, అధికారులతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
అన్న, ఫోన్ వస్తుంది.
4 ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఒక్క సామాను మిగలలేదు. కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది.